హాయ్ అండి, నమస్తే. నేను మీ భార్గవి. Welcome back to అమ్మ చేతి వంట. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా మీకు ఒక మంచి falooda రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. The best falooda recipe అండి. మీలో ఎంతమందికి falooda అంటే ఇష్టం? నాకైతే the most favourite recipe, ఎస్పెషల్గా సమ్మర్లో. సమ్మర్ వచ్చిందంటే ఇంట్లో కంపల్సరీగా నేను అప్పుడప్పుడు ఈ ఫలూదాని ట్రై చేస్తూ ఉంటాను. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేదంటే మన ఇంట్లోనే ఏదైనా స్పెషల్ డే రోజు డెలీషియస్గా ఏదైనా రిచ్గా చేయాలి అంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎక్కువ ప్రాసెస్ ఉండదు, టైం టేకింగ్ కూడా కాదు. అన్నీ చేసి పెట్టేసుకుంటే చకచక 2 నిమిషాల్లో కలిపేసేయచ్చు. మరి super simple, tasty and delicious royal ఫలూదాని ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా? ఫస్ట్ దీనికోసం మనం సబ్జా గింజలు అయితే నానబెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా సబ్జా గింజల్ని బౌల్లోకి తీసుకుని అరకప్పు దాకా నీళ్లు పోసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. 10 నిమిషాల్లో సబ్జా గింజలు ఈజీగా నానిపోతాయి. సో వీటిని పక్కన పెట్టేసుకుందాం. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, పిస్తా, అలాగే బాదం పలుకుల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని బౌల్లోకి తీసుకుని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ రెసిపీ కోసం మెయిన్గా కావాల్సింది రోజ్ సిరప్ అనమాట. రోజ్ సిరప్ని మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు అనేది ఆల్రెడీ వీడియో చేశాను, ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. రోజ్ సిరప్ చేసే అంత టైం లేకపోతే కనుక దీనికి బదులుగా బయట సూపర్ మార్కెట్స్లో రోజ్ సిరప్స్ దొరుకుతాయి. సో అవైనా తెచ్చుకుని వాడుకోవచ్చు. రియల్ falooda టెక్స్చర్ రావాలి అంటే ఇలా falooda సేవ్ అని మార్కెట్లో దొరుకుతుంది, ఆన్లైన్లో అయినా పర్చేస్ చేయొచ్చు. లేదు ఇది ప్రత్యేకంగా కొనుక్కోవడం అనవసరం అని అనుకుంటే కనుక దీనికి బదులుగా మీరు ఇంట్లో ఉండే సేమియానైనా యూజ్ చేయొచ్చు. సేమియాని ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి నీళ్లు పోసుకోండి. ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ పోసుకుని అందులో ఈ సేమియాని వేసి ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిపోయాక వెంటనే స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపి డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. వేడి నీళ్ళన్నీ కూడా వంచేసుకుని అందులోకి మళ్ళీ తిరిగి కూలింగ్ వాటర్ని వేసి ఇలా బౌల్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సేమియాని వేడి నీళ్ళల్లో ఎక్కువసేపు ఉంచేసేయకూడదండి, ఓవర్ కుక్ అయిపోతుందన్నమాట. అలాగే చల్లనీళ్ళు వేయకుండా వదిలేస్తే కనుక హార్డ్ అయిపోతుంది, డ్రై అయిపోతుంది. సో అందుకని కొంచెం కూలింగ్ వాటర్లో ఈ సేమియాని వేసుకుని పక్కన పెట్టుకోవాలి, లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుంటే కొంచెం చిల్ అవుతుంది అనమాట సర్వ్ చేసుకునే లోపు. సో సేమియాని తయారు చేసేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ falooda కోసం పాలు మరిగించుకోవాలి. పాలు మరిగించుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. అందులోకి హాఫ్ లీటర్ దాకా పాలు పోసుకోండి. మనం ఎన్ని గ్లాసులు అయితే falooda చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి పాల క్వాంటిటీ తీసుకోవచ్చు. గిన్నెలోకి పాలు తీసుకున్న తర్వాత ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా మిల్క్ పౌడర్ కూడా వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా మిల్క్ పౌడర్ వేయటం వల్ల మనం చేసే ఫలూదాకి మంచి రిచ్నెస్ యాడ్ అవుతుందన్నమాట. పాలు అనేవి లైట్గా చిక్కగా అవుతాయి, టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ కరెక్ట్గా ఉంటుంది. ఇలా లమ్స్ అనేవి లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలని పొంగురానివ్వండి. గరిటెతో కలుపుతూ ఉండండి, మీగడ కట్టకుండా చూసుకోండి. పాలు కొంచెం లైట్గా చిక్కబడాలండి. ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆపేసేసి ఈ గిన్నెని పక్కకు తీసుకుని మీగడ కట్టకుండా గరిటెతో కలుపుతూ చల్లారి పెట్టేసుకోండి.
పాలు పూర్తిగా చల్లారిపోయాక ఒక బౌల్లోకి తీసుకుని ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొద్దిగా పాలు చిల్లవ్వాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ రెసిపీ కోసం జెల్లీని ప్రిపేర్ చేసుకోవాలండి. జెల్లీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1.5 కప్పుల దాకా నీళ్లు పోసుకోండి. ఎంఎల్లో వచ్చేసి 350 నుంచి 400 ml దాకా నీళ్లు పోసుకోవచ్చు. నీళ్లు వేసిన వెంటనే ఇందులోకి ఇన్స్టెంట్ జెల్లీ పౌడర్ వేసుకోవాలి. ఈ ఇన్స్టెంట్ జెల్లీ పౌడర్ లింక్ నేను కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఇందులో 2 పౌడర్స్ ఉంటాయన్నమాట. విత్ షుగర్ వస్తుంది, మీరు ఎక్స్ట్రా షుగర్ వేయాల్సిన పని లేదు. ఇది స్ట్రాబెరీ ఫ్లేవర్ అండి. కలర్ కూడా మీరు ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తాన్ని కూడా వాటర్లోకి డిజాల్వ్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ వాటర్ అంతా కూడా బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఉంచి తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఆపేసి ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ ఈ లిక్విడ్ మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిపోనివ్వండి. చల్లారిన తర్వాత ఇది హార్డ్ అయిపోతుంది అనమాట. మోస్ట్లీ మీకు ఒక 10 to 15 మినిట్స్లోనే పూర్తిగా చల్లారిపోతుంది. అలా చల్లారిన తర్వాత ఈ ప్లేట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చిల్లవ్వనివ్వాలి, కొంచెం చల్లబడాలన్నమాట. ఆ తర్వాత మనం ఈ జెల్లీని పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసేయండి. జెల్లీని బయటికి తీసి పీసెస్లా కట్ చేసుకోండి. ఈవెన్గా నైఫ్తో ఘాట్లు పెట్టేసి స్పూన్తో కానీ లేదా స్పాచులతో కానీ స్క్రేప్ చేస్తే పైకి ఈజీగా క్యూబ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. సో ఫలూదాకి కావాల్సిన అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు సర్వింగ్ ప్రాసెస్. సర్వ్ చేసుకోవడం కోసం ఒక గ్లాస్ తీసుకోండి. గ్లాస్లోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా క్రష్ చేసుకున్న ఐస్ వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా రోజ్ సిరప్ వేసుకోండి. ఇప్పుడు ఈ గ్లాస్లోకి ఉడికించుకున్న సేమియా అలాగే నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోండి. సో 2 టేబుల్ స్పూన్స్ దాకా సేమియా అలాగే సబ్జా సీడ్స్ వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న కొద్దిగా జెల్లీని ఇందులో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా సేమియా అలాగే టూటీ ఫ్రూటీ వేసుకోండి. టూటీ ఫ్రూటీ ఒకవేళ దొరకదు లేదు అనుకుంటే కనుక దీనికి బదులుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఫ్రెష్ ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక స్కూప్ ఆఫ్ ఐస్ క్రీమ్ వేసుకోండి. ఇక్కడ ఐస్ క్రీమ్ మీ చాయిస్ అనమాట. ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ తీసుకుని ఒక్క స్కూప్ వేసుకోండి. ఇప్పుడు గ్లాస్ నిండే విధంగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా పైన టాపింగ్ కోసం డ్రై ఫ్రూట్స్ని, టూటీ ఫ్రూటీని, రోజ్ సిరప్ని అలాగే మనం తయారు చేసుకున్న జెల్లీతో గార్నిష్ చేసేసి సర్వ్ చేసేయటమే. అంతే. సో డెలిషియస్గా క్రీమీ క్రీమీగా the best royal falooda ready అయిపోతుంది. సో ఈ రెసిపీని మీరు కూడా ఈ సమ్మర్లో ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.